మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కదవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే

దలు జత కట్టడమే మీ యాజెండో జమే గుండల గుడి కట్టడమే చెగను యాజెండో ఫలిరా ఫలి భలిరా ఫలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుచ్చల కూర్చోవడమే మీ యాజెండో కుచ్చి జనమే ఇవ్వాలన్నది అన్నది చెగను యాజెండో ఫలిరా ఫలి భలిరా ఫలిరా వేగ వత్తుల మాచిన పులిరా